Hello food lovers, welcome to our channel. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఫ్రెండ్స్, సున్నుండ లాంటి కోవా స్వీట్ అండి. కోవా అంటే పాలు పంచదార వాడతాం కదా, అలా కాకుండా సున్నుండ అంటే మినప్పప్పు ఫ్రై చేసుకుని పంచదారని కూడా మిక్సీ పడతాం కదా, అలాంటి ప్రాసెస్ ఏమీ అక్కర్లేదండి. ఆ ఇంగ్రీడియంట్స్ కూడా అక్కర్లేదు. సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోనే టేస్టీగా ఈ కోవా లడ్డు అనేది చేసుకోవచ్చు. ఆ ప్రాసెస్ అంతా ఛానల్లోకి వెళ్ళి క్లియర్గా చూడండి. అలాగే రిలేటెడ్ వీడియోలో కూడా ఈ సున్నుండకి రెసిపీకి సంబంధించిన లింక్ అనేది ఉంటుంది. ఓపెన్ చేసి చూడండి. ఇంగ్రీడియంట్స్ కానీ ప్రాసెస్ కానీ క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయటం మాత్రం మర్చిపోకండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ మీ ఫోన్కి డైలీ నోటిఫికేషన్కి వస్తాయండి. ఓపెన్ చేసి చూడండి. ప్రతి రెసిపీ కూడా మీ ఇంట్లో అందరికీ నచ్చేలా ఉంటుందండి. Thanks for watching. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. నేను మీ రాణి ఎర్రంశెట్టి.